జనరల్గా నేను పర్సనల్ ఒపీనియన్స్ అంటే పర్సనల్ ఎక్స్పీరియన్స్లో ఇష్టపడను షేర్ చేయడానికి, కానీ మీకు చెప్పాలనిపిస్తుంది. నేను టూ థౌజండ్ సెవెన్ ఆ టైంలో వచ్చానండి ఇక్కడికి, సిక్స్ సెవెన్ ఆ టైంలో. మా ఊరు అబ్బాయి ఒకతను జీడిమెట్లలో రెంట్కు తీసుకుని ఉండేవాడు. పోయి ఆయన రూమ్లో ఉన్నాను. ఆయన ఏం చెప్పాడంటే, నేను మామ నేను సూపర్వైజర్ జాబ్ చేస్తున్నా పెయింటింగ్ ఫ్యాక్టరీలో, నువ్వు వస్తే నా దగ్గర రా అన్నాడు. నేనేం ఆలోచించిన అంటే, వీనికే సూపర్వైజర్ జాబ్ వస్తే మనకి ఇంకేం రావాలి, కొన్ని రోజులు జాబ్ చేసి సినిమాకి వెళ్దాం, సినిమా ఇండస్ట్రీకి అని నేను అనుకున్నాను. అనుకున్నా సరే అయితే మరి నాకు ఇప్పిస్తామంటే ఇప్పిస్తా అన్నాడు. నేను పోయి చూస్తే తను వాచ్మెన్ ఫ్యాక్టరీ దగ్గర, ఫ్యాక్టరీలో గేట్ దగ్గర ఒక సెక్యూరిటీ గార్డ్ అనమాట. సరే ఓకే అనుకున్నాను. ఆయన రూమ్లో కొన్ని రోజులు ఉన్నాను. రూమ్లో చూస్తే నా దగ్గర అయిపోయినాయి, డబ్బులు అయిపోయినాయి, అబ్బాయి దగ్గర లేవు, ఓనర్ ఏమో రెంట్లు అడుగుతున్నాడు. <laughs> ఒకరోజు నేను పొద్దున్న లేస్తే ఫిలిం నగర్ వచ్చి తిరిగి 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 ఆ రవీంద్ర భారతికి ఆడ ఈడ తిరిగి వెళ్ళేవాడిని అనమాట. వెళ్ళేసరికి రూమ్ ఖాళీగా ఉంది, నా ఒక సూట్ కేసు ఉంది అంతే. విచిత్రంగా నా బట్టలు కూడా కొన్ని లేవు. తను ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. సరే ఏం చేయాలని ఆ సూట్ కేసు అది తీసుకొని,
మీ బట్టలు కూడా ఖాళీ చేసి వెళ్ళిపోయాడు.
ఒకటి రెండు జతలు ఉన్నాయి, మూడు నాలుగు అందులో ఒకటి <laughs> తీసుకుని వెళ్ళిపోయాడు.
అదే మరి అంతేలేండి,
అయితే ఆ బ్రీఫ్ కేసు పట్టుకొని ఎటు వెళ్ళాలో తెలియదు నాకు, రూమ్ వేరే లేదు. ఇంకా ఆలస్యం అయితే ఈవినింగ్ టైంలో తిరుపతి రెడ్డి అని ఓనరు ఆయన వస్తాడు. అప్పటికే ఆయన మా వరంగల్ ఆయన కాబట్టి టూ మంత్స్గా రెంట్ ఇవ్వకుండా కూడా పోనీ మన పిల్లలని వదిలేసాడు.
ఫోన్లే అని
<laughs> ఏం చేయాలని నేను సూట్ కేసు పెట్టుకుని ఎటా ఎటెళ్ళాలో తెలియక ఆ రోజు అప్పుడు రవీంద్ర భారతిలో నాటకాల పోటీలు జరుగుతున్నాయి, పరుచూరి
రఘుబాబు పరిషత్
వెళ్ళా కూర్చున్నా. అప్పుడు మనకి నాటకం ఉండేది కదా ఎక్కువ, వన్ అండ్ హాఫ్ అవర్ అట్లుండేది.
అవును అవును
నేను కూర్చున్నాను, చూస్తున్నా. చూస్తుంటే నా పక్క సీట్లోకి ఒక అతను వచ్చాడు. వచ్చి కూర్చున్నాడు. కూర్చొని ఈ ఎంతసేపు అయింది స్టార్ట్ అయ్యి అని అడిగాడు. అంటే ఇందాకే స్టార్ట్ అయింది, ఐదు నిమిషాలు అయింది అన్నట్టు. ఏమైంది అన్నాడు. నేను ఆ క్యారెక్టర్లు అది చెప్పా ఆయనకి. కనెక్ట్ అయిపోయాడు ఆయన. నాకంటే కొద్దిగా వయసులో పెద్ద, నాలుగైదేళ్ళు. కనెక్ట్ అయిపోయాడు. ఇంటర్వెల్ టైంలో, ఇంటర్వెల్ కూడా ఉండేది అప్పుడు నాటకము,
అవును, మధ్యలో ఒక విరామం అనేవారు.
విరామం, దా కాఫీ తాగుదాం పదా అన్నాడు. మన దగ్గర పైసలు లేవు, ఆయన స్ట్రేంజర్. ఏ పర్లేదన్నా, ఏ భలేవాడు నువ్వు రా. ఆయన ఏదో సేల్స్ ఎగ్జిక్యూటివ్. తీసుకెళ్ళాడు. కాఫీ తాగితే ఏ ఊరు మీద అన్నాడు. మాది వరంగల్ అన్న. సూట్ కేసు ఏంది నీ అవతారం ఏంది, కాఫీ కూడా సూట్ కేసు పట్టుకుని చిన్నగా ఉన్నప్పుడు ఏజ్ కూడా ట్వంటీ ఇయర్స్ నైన్టీన్ ఇయర్స్ అంతే.
ఓకే.
బట్ ఏంది నీ అవతారం ఏంది నీకు అంటే నేను అన్నా, నేను ఇట్లా సినిమా ఇండస్ట్రీ కోసం వచ్చిన అనగానే ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది ఆయన కూడా. ఆయనది కూడా వరంగల్లో ఏటూరు నాగారం అనే ప్రాంతంలో.
ఓకే.
కాఫీ తాపించాడు. ఆ రోజు నైన్ థర్టీ టెన్ అయింది ఆ నాటకాలు అయిపోయేసరికి. ఇద్దరం ఒకేసారి బయటకు వచ్చినాం. సరే ఎటు వెళ్తున్నావు అని, ఎక్కడ ఉండేది అని అంటే నా రూమ్ లేదన్నా అన్న. మరి పది అవుతుంది కదా ఏడికి పోతున్నావు అన్నాడు. అదే అర్థం కావట్లేదన్నా అన్న. మా రూమ్ పోదాం పా అని రూమ్ తీసుకెళ్ళాడు.
ఓ
<laughs> హైదర్గూడ చిన్న స్లమ్ ఏరియాలో వెళ్ళాము. వాళ్ళ రూమ్ లో వంట చేసుకున్నాము, తిన్నాము. ఇవన్నీ పొద్దున వరకు మాట్లాడుకుంటా ఉన్నాం అనమాట. ఆయనకు అన్ని కనెక్ట్ అయినాయి. సినిమా అంటే కొంత ఇంట్రెస్ట్ ఉండటం అలా. నేను నా రూమ్లో ఉండిపోను అన్నాడు. అలా ఆయన రూమ్లో ఆయన మంచి ఫ్రెండ్ అయిపోయాడు. ఆయన రూమ్లోనే ఉండి కొన్ని రోజులు ఉండి ఆయన నన్ను ఒక ఒక హెచ్డిఎఫ్సి బ్యాంక్లో ఒక సేల్స్ దాంట్లో జాబ్ కొన్ని రోజులు జాబ్ చేసి మళ్ళీ ఇటు వచ్చిన అనమాట.
ఓకే.
మళ్ళీ కొంతమంది పరిచయాలు పెంచుకొని ఇండస్ట్రీకి వచ్చిన.
అవునా?
అయితే తర్వాత మా కాంటాక్ట్ లేకుండే సార్, వన్ ఇయర్ ఉండే కాంటాక్ట్. తర్వాత మిస్ అయింది. ఆయన పెళ్ళి అయినప్పుడు పోయి పెళ్ళికి పోయినాము, ఆ తర్వాత మిస్ అయిపోయింది అంతే.
ఆయనే మిస్ అయిపోయింటాడు, పెళ్ళి అయిందిగా
అంతే. చేసుకున్న ఆమె కూడా మిస్ అయి ఉంటది కదా, ఆమె ఆమె మిస్ అయి ఉంటది, ఈయన ఈయన మిస్ అయి ఉంటాడు.
అంతే, అదే పెళ్ళి అంటే.
సరే ఎప్పుడు నీది నాది ఒకే కథ రిలీజ్ అయింది తెలియదు ఆయనకి. విరాటపర్వం రిలీజ్ అయిన తర్వాత చాలా మాట్లాడుకుంటున్నారు అందరూ, ఎవరు ఎవరు వరంగల్ అట్ట ఇతను అది ఇది అనేసరికి వేణు అంటే మనవేనా అన్న అని చెప్పి అప్పుడు వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఏదో నంబర్ తీసుకుని అప్పుడు ఫోన్ చేశాడు అనమాట. ఫోన్ చేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇక కలుద్దాం తొందరలో, రిలీజ్ తర్వాత కలుద్దాం అనుకున్నాము. రిలీజ్ అయిన కొన్ని రోజుల్లోనే అతను చనిపోయినాడని తెలిసింది.
అయ్యయ్యో.
సో అట్లా కొంతమంది మన జీవితంలోకి ఎలా మీరు ఎవరున్నారు అన్నారు కదా, అంటే నాకు ఇది గుర్తొచ్చింది ఎవరున్నారు నువ్వు వచ్చినప్పుడు ఎవరున్నారు అంటే అట్లా ఒక్కోసారి అట్లా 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 తారసపడతారు.
అదే మీ కదా మరి కదా,
మనం ఒక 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 డెస్టినేషన్ వాళ్ళలాగా అంటే ప్యాషన్తోని ఏదైనా నమ్ముకొని పని చేస్తున్నప్పుడు ఎవరో ఒకరు
ఒక వారధిలాగా ఉపయోగపడతారు తొలి రోజుల్లో. ప్రకృతే నేచర్ కనెక్ట్ అవుతుంది.
నేచరే మనకి ఇస్తుంది అంటారు కదా. అలా నాకు నరేష్ అన్న ఏటూరు నాగారం వాళ్ళది నరేష్ అని చాలా బాగా మేము ఎంజాయ్ చేసాము.
వన్ ఇయర్ ఉన్నారంటే మాటలు కాదు కదా ఆయనతో పాటు.
వన్ ఇయర్ ఆ ఫ్రెండ్షిప్ ఒక రెండేళ్ళు అట్లా నడిచింది.
మీరు అసలు వరంగల్లో మీ నేపథ్యం అసలు సినిమా ఇప్పుడు నార్మల్గా తెలంగాణ ప్రాంతంలో ఆంధ్రాలోని సినిమా కైపు ఎక్కువ, సినిమా ఫాలోయింగ్ ఎక్కువ, సినిమా మైమరుపు ఎక్కువ అక్కడ, ఇక్కడ తక్కువ కంపారిటివ్గా.
అవును సార్, కరెక్ట్.
కంపారిటివ్గా అంటే అందరూ వేరే మూడ్లో ఉంటారు, సినిమా మూడ్లో ఉండరు. రైటర్ అయిపోదాం, డైరెక్టర్ అయిపోదాం, హీరో అయిపోదాం అన్న ఆలోచనలు తక్కువ, ఉన్నా తక్కువ.
అవును
అసలు మీరేంటి సినిమాకి ఎలా కనెక్ట్ అయ్యారు?
సార్. సార్ ఇప్పుడు తెలంగాణలో ఎలా ఉంటుందంటే నైజాంలో ఆహ్, పెద్ద మార్కెట్ నైజామే అన్ని ప్రాంతాల కంటే.
పెద్ద టెరిటరీ ఇది.
పెద్ద టెరిటరీ.
ఆ!
ఇక్కడ ఏంటంటే మనుషులు ఆహ్, సినిమా పరిశ్రమ మీద అంత పెద్ద ఆసక్తి చూపించరు.
అవును.
సినిమా మీద చూపిస్తారు యాజ్ యూజువల్‌గా.
హ్మ్.
ఇప్పుడు మనకి ఆహ్, వెస్ట్ ఈస్ట్, వెస్ట్ ఇట్లా ప్లేసెస్‌కెళ్తే సినిమా ఇండస్ట్రీ మీద కూడా డిస్ట్రిబ్యూషన్‌లు ఎవరు తీసుకున్నారు, అసలు ఆ సినిమా ఎనకాల బ్యాక్‌గ్రౌండ్ ఏంటి, ఎవరు పనిచేశారు అన్నీ కూడా చెప్తారు ఆళ్ళు.
అవును.
<laughs> అంత అవగాహన ఉంటది ఆళ్ళకి.
అవును.
సో, ఇది చాలా సహజంగా వచ్చింది సార్ నాకు. నాకెవరు చెప్పలేదు.
హ్మ్.
నేను చిన్నప్పటి నుంచే కవితలు రాయటము, ఆహ్, ఇలా ఏదో చేసేవాడిని.
అదే మీరు చదివాను నేను. కాలం కెరటంలో తెరచిరిగిన అనేదో ఒక కవిత మీది.
ఆ!
చీకటి గుహ గుహ.
అవును. చీకటి గుహ.
చాలా బాగుంది. నాకెంతో నచ్చింది అది.
<laughs> Thank you sir.
హ్మ్.
అయితే చిన్నప్పుడు నుంచి ఏదో రాయటం ఇట్లా అలవాటయింది సార్ అది.
మీ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఏంటండి? మీ నాన్నగారు ఏం చేసేవారు?
చాలా సాధారణమైన కుటుంబం సార్. మా ఫాదరు సర్పంచ్‌గా ఉండేవారు ఊర్లో. ఆహ్, అమ్మ, నాన్న ఇద్దరు చనిపోయారు ఒక ఆహ్, త్రీ, ఫోర్ ఇయర్స్ బ్యాక్. నాది అంతే రీసెంట్‌గానే.
హ్మ్.
రీసెంట్‌గా అంటే మూడు, నాలుగు నేను డైరెక్టర్ అయిన తర్వాతే.
అయిన తర్వాత మిమ్మల్ని డై
మా నాన్నేమో రిలీజ్ బిఫోర్ చనిపోయారు. కరెక్ట్ 'నీది నాది ఒకే కథ' రిలీజ్‌కి పదిహేను రోజుల ముందు ఆయన చనిపోయారు.
ఏ సినిమా రిలీజ్? హ్మ్.
అమ్మ ఏమో విరాట పర్వము బిఫోర్ చనిపోయారు.
ఓకే.
సో, మేము ఒక ఐదుగురము బ్రదర్స్ అండి. ఆహ్, మా పెద్దన్నయ్యకి స్కూల్ ఉండేది. అంటే చాలామంది మేము బ్రదర్స్ ఐదుగురము, ఇద్దరు అక్కలున్నారు. మా పెద్దన్నయ్యకి స్కూల్ ఉండేది. ఆయన దగ్గరే మేము ఆ స్కూల్‌లోనే చదువుకొని ఆహ్, ఆయన దగ్గరే పెరిగాము ఆల్‌మోస్ట్‌గా.
హుహుహు.
హ్మ్.
అంటే హ్మ్, ఈ సినిమా వైపుకు రావాలి అన్నది ఎక్కడో ఒక ఇన్‌స్పిరేషను, ఒక ఇమాజినేషను.
నేను టెన్త్ క్లాస్‌లో ఉన్నప్పుడు సార్, టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత నేనప్పుడు ఒక నవల రాసాను.
టెన్త్ క్లాస్‌కే.
టెన్త్ క్లాస్ సమ్మర్‌లో. సో, నాకు అప్పటికే కల్చరల్ గ్రూప్స్ ఉంటాయి కదా! కల్చరల్ అంటే జ్యోతి ఆర్ట్స్ కల్చరల్ అసోసియేషన్ అని ఇట్లా ఏవో ట్రూప్స్, కల్చరల్ ట్రూప్స్.
హ్మ్. సమాజాలు.
ఆ!
సమాజాలుంటాయి కదా!
వాళ్ళ వాళ్ళకి ఒక చైల్డ్ చ చైల్డ్ యాక్టర్ కావాలంటే మా స్కూల్ నుంచి నన్ను తీసుకెళ్లారు. అంటే తెలవకుండా ఆర్ట్ మీద మక్కువ స్టార్ట్ అయింది. పెరిగింది. ఇష్టం పెరిగింది.
హ్మ్.
ఫిఫ్త్ క్లాస్‌లో, సెవెంత్ క్లాస్‌లో ఉన్నప్పుడు అనుకుంటా. వినాయక చవితి ప్రోగ్రామ్‌లు ఇచ్చుకుంటా ఆహ్, 'సబల' అని ఒక నవల ఒక, ఒక నాటకం ఉండింది.
ఆ!
దాంట్లో ఏదో చిన్న చైల్డ్‌హుడ్ క్యారెక్టర్ ఏయించారనమాట. సో, అలా నేను టెన్త్ క్లాస్ వాళ్ళతో టచ్‌లో ఉన్నా నేను. టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత వాళ్ళేదో సిటీ కేబుల్‌కి సీరియల్ ఏదో చేస్తున్నారు. చేస్తున్నప్పుడు నేను అసిస్టెంట్ డైరెక్టర్‌గా నన్ను తీసుకెళ్లారు. ఎవరు పిల్లోడు కొంచెం ఉంటాడు పనికని. అట్లా ఇంట్రెస్ట్ స్టార్ట్ అయింది. అలా నేను టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత నేను కూడా ఏదో చిన్నపాటి ఆహ్, ఈ శనివారం నాదని మల్లాది వెంకట కృష్ణమూర్తి ఒక నవల ఉండే.
అవును.
నాకు బాగా ఇష్టం ఉండే అది.
హ్మ్.
అది అది ఇంకా ఎర్లీగా చదివిన, నైన్త్ క్లాసు ఎయిత్ క్లాస్ ఆ టైంలో.
హ్మ్. ఉమ్,
దాన్ని కాపీ కొట్టి నేను ఒకటి థ్రిల్లర్ రాసా.
కాపీ కొట్టి మరి.
కాపీ కొట్టే అంటే మనకి అప్పుడు మన ఎర్లీ స్టేజ్లో మనకి పూర్తి ఫామ్ మీద ఐడియా ఉండదు కదా, అది నన్ను మా మైండ్లో అట్లా ఉండిపోయింది. సో ఈ శనివారం నా- ప్రతి శనివారం వాడు ఒక మర్డర్ చేస్తూ ఉంటాడు, ఇక్కడ కూడా ఒకడు ఒకడు మర్డర్ చేస్తూ ఉంటాడు. దాని వెనకాల కారణాలు ఏంటి, ఎందుకు చేస్తున్నాడు, ఎవరు వెనకాల ఉన్నారు అనేది నేను రాసుకున్నాను అనమాట.
ఉమ్.
అది సిటీ కేబుల్ అక్కడ చేశారు సీరియల్.
ఓ, గ్రేట్.
చాలా చిన్న అప్పుడు ఫ- అంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అప్పుడు నేను నేనే డైరెక్టర్ దానికి.
ఉమ్. అబ్బో అబ్బో అబ్బో.
నాకు ఎందుకు ఇచ్చారో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఇప్పుడు ఆ ప్రదీప్ అన్న అని దానికి ప్రొడ్యూసర్ ప్లస్ హీరో ఉండే.
ఉమ్,
అదే నేను వాళ్ళు కూడా చాలా కాలం తర్వాత నేను డైరెక్టర్ అయిన తర్వాత టచ్ లోకి వచ్చారు.
ఉమ్.
నేను ఆ, వాళ్ళ ఫోటోలు చూపించారు అప్పుడు మాహి మేము వర్కింగ్ స్టిల్స్, అది షూటింగ్ ప్రారంభం అనేది ఒక పెద్ద ఫంక్షన్, ఎవరు ఎమ్మెల్యే వాళ్ళు కూడా వచ్చినట్టుంది.
వర్కింగ్ స్టిల్స్ అవి. ఉమ్, ఉమ్,
నేను అన్నాను అసలు ఎందుకన్నా మీరు నాకు విచ్- ఆ, రామ్ గోపాల్ వర్మ గారి ఇన్ఫ్లుయెన్స్ ఉండేది అప్పటికే, అంటే కట్స్ కానీ అలా సీరియస్నెస్, సైలెన్స్, లో టోన్లో ఆర్టిస్టులు మాట్లాడడం, సో ఇట్లాంటివన్నీ అది బాగా మైండ్ లో ఉండింది, ఇన్ఫ్లుయెన్స్ ఉందన్నమాట వర్మ.
కానీ వర్మ గారి ఇన్ఫ్లుయెన్స్ లేని డైరెక్టర్ పేరు ఒకళ్ళు చెప్పండి మీరు.
అవును కరెక్ట్.
కదా.
సో దాంతోనే నేను అడిగా, ఏందన్నా ఎందుకు ఇచ్చారు మీరు నాకని. ఇప్పటికి నాకు సర్ప్రైజ్, ఏమో మేము మాకు నువ్వు చెప్తుంటే అరే ఈ- ఈ అబ్బాయి చాలా షార్ప్ ఉన్నాడు ఇతను అది ఇది అని చెప్పి అనుకున్నాము అంతే. ఆ, నాకు అసలు ఇప్పటికీ అర్థం కాదు నేను ఏం తీసానో ఏం రాశానో, ఆశ్చర్యంగా అనిపిస్తుంది నాకు.
ఆ. అంటే మీరు ఆర్థికంగా మీరు ఇక్కడికి రావడం అనుకోకుండా మీకు వర్క్ జరిగింది, దొరికింది అనుకోకుండా ఆ నరేష్ అన్న ఆయన మీకు రూమ్ లో అవకాశం కల్పించాడు అనుకోండి. బట్ ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి మీకు అవకాశం ఉండేదా?
అంటే నేను రైటర్ని కూడా కదా సార్.
ఉమ్,
రైటింగ్ స్కిల్ ఉన్న వాళ్ళకి అదొక అడ్వాంటేజ్. ఎవరో ఒకరు ఏదో ఒకటి రాయమని పిలుస్తారు. గోస్ట్ గోస్ట్ కి గోస్ట్, గోస్ట్ కి గోస్ట్ కి గోస్ట్,
గోస్ట్ నిలయాలు ఉంటాయి కదా,
ప్రతి రైటర్ కి గోస్ట్ రైటర్ ఉంటారు కదా.
గోస్ట్ డాన్స్ లో ఎక్కువ ఇండస్ట్రీ నడిపించేది.
అలా అలా నేను చాలా రాసా.
ఆ,
చాలా ఇప్పుడు చాలా సినిమాలకి హిట్ అయిన సినిమాలలో కూడా ఆ, అరే ఇది నేనే రాసినానేమో, నాకు తెలియదు కదా అది ఏ సినిమాకి రాస్తున్నానో, ఎవరు హీరోనో ఏమి తెలియదు మనకి. ఇది మనమే రాసినట్టుంది, అబ్బా ఇప్పుడు చెప్పినా ఎవరు నమ్మడు.
సో, అలా ఆహ్, మంచిగానే అంటే మంచిగా అంటే మంచిగా కాదు. కొంచెం మెయింటెనెన్స్.
అదే తిండికి లోటు లేకుండా.
మరీ అంత కృష్ణానగర్ కష్టాల్లా కాకుండా ఓకే.
ఉమ్,
బానే ఉండేది. రైటింగ్ స్కిల్ ఉండటం వల్ల ఎవరెవరు పిలిచేవారు.
వర్క్ ఉండేది, ఏదో ఒక వర్క్.
ఏదో ఒక వర్క్ సార్. ఏదో ఒక వర్క్. లాస్ట్‌కి ఎవడోడు అన్న ఇది ఒక కొరియన్ సినిమా ఉంది. మీరు కొంచెం తెలుగులోకి రాసి ఇచ్చేయండి. నీకు రెండు లక్షలు ఇస్తా అంటే నెలంతా నాకు పని కదా!
మరి హ్యాపీగా
నెల రెండు నెలలు పని నాకు. నాకు లక్ష ఎందుకు అయ్యేది అప్పుడు? నలభై వేలు, ముప్పై ఐదు వేలు వెంకటగిరిలో ఉండేటోడిని నేను.
లక్షం కదా. ఉమ్,
అంతే. రెండు లక్షలు ఇస్తా అంటే అమ్మ నాలుగు నెలలుగా నాకు అసలు బిందాస్. ఈ నాలుగు నెలలు మనం మనం ఈ రెండు నెలల్లో ఇది అయిపోతది. ఇంకా రెండు నెలలు మనం అనుకున్నవి రాసుకోవడము, చదువుకోవడం ఇవన్నీ చేయొచ్చు. అది అయిపోయే లోపు మళ్ళీ ఏదో ఒకటి వస్తుంది మళ్ళీ. ఇదే ఇంకా అంతే. స్క్రిప్ట్ టు స్క్రిప్ట్ ప్రయాణం.
స్క్రిప్ట్ స్క్రిప్ట్ అదేలేండి, బాగుంది.